హాయ్ ఫ్రెండ్స్, నేను Mee Padma Chitha ఇజ్రాయెల్లో ఉంటున్నాను. నేను ఈరోజు ఇజ్రాయెల్లో ఒక పండ్లు కూరగాయల షాప్కి వచ్చాను, ఫ్రూట్స్ వెజిటబుల్ షాపుకు. ఈ ఫ్రూట్స్ వెజిటబుల్ షాప్లో ఎట్లా ఉంటుందో, ఇక్కడ ఎట్లా అరేంజ్ చేస్తారు, ఆర్గనైజ్ చేస్తారని చూపించేదానికి. ఇక్కడ చూడండి, ఇవన్నీ ఫ్రూట్స్. ఇది మాత్రము మష్రూమ్స్ అండి, పుట్టగొడుగులు ఎట్లా ప్యాక్ చేసుకొని వస్తారో చూడండి. ఇట్లా ప్రతి ఒక్కటి స్టెప్స్ వన్ బై వన్ చాలా నీట్గా ఆర్గనైజ్ చేస్తారు. నేను ఉదయాన్నే వచ్చాను, అప్పుడే వాళ్ళు సెట్ చేస్తూ ఉన్నారు షాప్లో. చూడండి ఎంత ఇంకా పూర్తిగా అన్నీ కూడా సెట్ చేయలేదు, కొన్ని కొన్ని మాత్రమే సెట్ చేసినారు పూర్తిగా. చాలా నీట్గా ఫ్రెష్గా ఉంటాయండి ఇక్కడ వెజిటబుల్స్ కూడా. అంతా షాప్ మొత్తం ఎయిర్ కండిషనర్స్తో ఉంటాయి. ఇవి అన్నీ చూడండి, ఇక్కడ పికిల్స్ అంటారు, ఊరగాయలు. మనమైతే ఎట్లా చాలా కారం కారం ఊరగాయలు తింటామో, వీళ్ళు మాత్రం తీయటి తీయటి ఊరగాయలు. ఈ డబ్బాలు అన్ని ఓలివ్స్, కుకుంబర్స్, అవన్నీ ఈ ఫ్రూట్స్ ఇవన్నీ చూడండి రకరకాలుగా ఇట్లా అన్నీ. ఇవన్నీ కేజీలు, హాఫ్ కేజీలు ఉంటాయి ఒక్కొక్క ప్యాకెట్లో. ఇట్లా ప్యాకెట్ ప్యాకెట్ తీసుకుంటారు. ఇది నిమ్మకాయ అండి, మనము సీ నిమ్మకాయ అంటారు కదా, అట్లా ఒలిసి పెట్టి ఉంటుంది రెడీమేడ్గా తినేదానికి. ద్రాక్షలు చూడండి ఎన్ని కలర్లు. ఇది పైనాపిల్ పండులు, ఇవన్నీ చెర్రీస్, ద్రాక్షలు, పప్పాయలు, ఆప్రికాట్స్ ఫ్రూట్స్ అంటారు వీటిని. మామూలుగా రెడ్ చెర్రీస్. ఇవి టెంకాయలు అండి. మనం ఇంటికా ఆంధ్రాలో ఇండియాలో అయితే బొచ్చుతో ఉంటాయి, కానీ ఇక్కడ ఇట్లా మొత్తం లోపల చెక్కను కూడా తీసి అట్లా పెడతారు అమ్మేదానికి. బాగుంటాయి పండు టెంకాయలు కూడా, ఏం పాడు కావు, లోపల చాలా నీట్ ఫ్రెష్గా ఉంటుంది. చా ద్రాక్షలు చూడండి ఎన్ని రకాల ద్రాక్షలు. ఇక్కడ నిమ్మకాయలు, ఆరే కమలా పండ్లు, నిమ్మకాయలు చూడండి ఎంత ఎంత పెద్దగా ఉంటాయో కూడా. ఇవి దెంచుగడ్డలు అండి, ఇక్కడైతే ఎర్రగా ఉంటాయి, మన సైడ్ అయితే తెల్లగా ఉంటాయి. ఇక్కడ టమాటాలు చూడండి ఎన్ని కలర్లు. ఇవి చెర్రీ టమాటోస్ అంటారు, స్వీట్గా ఉంటాయి. అన్ని సాలెడ్స్లలో చేసుకొని తింటారండి వీళ్ళు. ఎక్కువ పచ్చి కూరగాయలు తింటారు కదా. చూడండి పసుపచ్చ, ఎర్రయి, మిరపకాయ కలరు, ఆరెంజ్ కలరు, నల్ల కలర్లు అన్నీ. ఆపిల్స్ ఫ్రెష్గా నిగనిగలలాడుతున్నాయి. ఈ గ్రీన్ ఆపిల్స్ డయట్ అండి, ఎక్కువ తీపి లేకుండా షుగర్ ఉన్న వాళ్ళు ఈ గ్రీన్ ఆపిల్స్ తింటారు, చాలా బాగుంటాయి. ఉల్లిగడ్డలు, ఎర్ర ఉల్లిగడ్డలు, తెల్ల ఉల్లిగడ్డలు. ఇక్కడ రేట్స్ చూడండి. టమాటాలు చూడండి ఏం స్టైల్గా ఉన్నాయో, అందంగా ఎంత బాగున్నాయో. అట్లా చూసేదానికి తినేదానికి కూడా చాలా స్వీట్గా ఉంటాయి టమాటాలు, పుల్లగా అట్లేమి ఉండవు. ఈ చిన్న చిన్న టమాటాలు, ఉల్లిగడ్డలు, మూడు రకాల ఉల్లిగడ్డలు.
ఇవి ఆలుగడ్డలు అండి. మనం ఎర్ర ఆలుగడ్డలు, తెల్ల ఆలుగడ్డలు అట్లా ఇవి కొన్ని ఇట్లా ప్యాకెట్స్లో ఉంటాయి ఒక్కొక్క కేజీని బట్టి. ఇవి ఈ ప్యాకెట్స్లో చిన్న చిన్నవి. కింద గుమ్మడికాయలు ఎన్ని రకాల తెల్లయి, నల్లయి, ఆకుపచ్చయి, ఎరుపు రంగులో ఆలుగడ్డలు, వంకాయలు ఇక్కడ ఇట్లా పొడు పొడుగా ఉంటాయండి. క్యారెట్స్, ఇది కూరగాయలు రకరకాలుగా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి షాప్లో ఎప్పుడు పోయినా. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ ప్రతి షాపును ఎయిర్ కండిషనర్తో పెడతారు. ఇక్కడ కాలీఫ్లవర్స్, క్యాబేజీలు, రెండు క్యాబేజ్ రెండు రకాల క్యాబేజీలు, మనమైతే ఒక కలర్. ఇవన్నీ సాలడ్స్ చేసే ఆకులు, పండ్లు అండి. మిరపకాయలు చూడండి, ఇక్కడ ఎన్ని ఇట్లాంటి మిరపకాయలే వాడతారు. ఇక్కడ ఎక్కువ వీళ్ళు కారం వాడరు కాబట్టి ఈ కారం లేని క్యాప్సికమ్ మిరపకాయలనే వాడతారు ఎక్కువగా సాలడ్గా. ఇవన్నీ ప్యాకెట్లలో కూడా రకరకాల కూరగాయలు, ఆకుకూరలు, ఇవన్నీ సాలడ్స్గానే తింటారు. ఎందుకంటే వీళ్ళు ఇక్కడ అందరూ పచ్చి కూరగాయలే తింటారు కదా. బాగుంటాయి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఒకవేళ ఎండిపోయినా కూడా ఇక్కడ పడేసేస్తారండి, బయట ఏమి ఉంచరు, అవి అమ్మ అమ్మరు ఎప్పటికీ. ఇవి చూడండి ఇక్కడ తెల్లగడ్డలు, తెల్లగడ్డలు కూడా ఒలిసి అమ్ముతారు బాక్సులలో అంతా. ఇక్కడ ఇవి ఉల్లిగడ్డల ఆకులు. ఇది స్టోర్ రూమ్ అండి. ఈ పండ్లు కూరగాయలు ఇట్లా ఇట్లా బాక్సులలో వస్తాయి కూరగాయలు కానీ పండ్లు కానీ. మన సైడ్ అయితే సంచులలో వస్తారు, కానీ ఇక్కడ బాక్సులలో. కర్బూజకాయలు కూడా ఇక్కడ ఒప్పలొప్పలు కోసి ఉంటారు. ఇవి మాత్రం క్యారెట్స్ తురుము పట్టింది రెడీగా ఉంటాయి. ఇవి మళ్ళీ ఇంటికి పోయే పని లేకుండా ఇట్లా జస్ట్ కట్ చేసి తినేదానికి కూడా ఇట్లా రెడీగా కూడా ప్యాక్ చేసి ఉంటాయి అండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఇట్లా కూరగాయలు ఇట్లా ప్యాక్ చేసి చుట్టూ ప్లాస్టర్తో ఇట్లా పెద్ద పెద్ద వాటిల్లో వస్తాయండి, సంచులలో కాకుండా నీటుగా డ్యామేజ్ కాకుండా బాక్సులలో వస్తాయి. ఈ కర్బూజకాయలు అండి, ఎండల కాలం వచ్చింది కదా, ఇక్కడ కూడా ఎండల కాలం చాలా నీట్గా ప్యాకింగ్ ఉంటుంది, వేస్ట్ చేయరు. ఇవి తెల్లగడ్డలు, ఇట్లా తెల్లగడ్డలు ఒక్కొక్క చిన్న చిన్న దాంట్లో పెట్టి అమ్ముతారండి. ఇవి డ్రై ఫ్రూట్స్, ఎండు ఖర్జూరాలు, బాదం పప్పులు అన్నీ. ఇప్పుడు నేను కూడా కూరగాయలు నాకు కావాల్సింది తీసుకున్నాను. ఇప్పుడు నేను కూడా ఇంటికి పోతున్నాను. ఈ వీడియో, ఇజ్రాయెల్ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and comment.